ఓం శ్రీ మాత్రే నమః. Amma Pilupu channel కి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి రేపటి రోజు అనగా సెప్టెంబర్ 28వ తేదీ ఆదివారం రోజు ఉదయం 10 గంటలకల్లా మీరు 3 శుభవార్తలు అయితే వినబోతున్నారండి. అంతేకాకుండా సాయంత్రం 6 గంటలకల్లా మీ జీవితంలో ఒక ఫోన్ కాల్ ద్వారా పూర్తిగా మారిపోబోతుంది మీ జీవితం. మరి ఆ వార్త ఏమిటి, 3 శుభవార్తలు ఏమిటి అనే విషయాల గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసి లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు ముందుగా ఈ రాశి వారి గురించి మంచి గుణాల గురించి మనం తెలుసుకుందామండి. ఈ రాశి వారికి ఎంతైతే ప్రేమ ఉంటుందో అంతే కోపం ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. వీరికి చాలా అందమైన మనసు ఉంటుంది. అందరితో కూడా అంతే ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అసలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. అందువలన వీరి నుంచి చాలామంది దూరం కూడా అయిపోతారు. ఎప్పటి నుంచో కూడా ఈ రాశివారు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు పడ్డారు. ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలని ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అని అనుకుంటున్నారు. వీరికి ఎక్కువగా కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అనేవి ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. రాబోయే రోజుల్లో వీరికి మంచి జీవితం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాశి వారికి రేపటి నుంచి కూడా గ్రహాలన్నీ కూడా అనుకూలంగానే మారబోతున్నాయి. దాని వలన ఈ రాశి వారికి ఎంతో అదృష్టం అనేది వర్ణించబోతోంది. అంతేకాకుండా ఈ రాశి వారికి రేపటి నుంచి ఏ పని చేయబోయినా సరే మంచి లాభాలు అనేవి కనిపించబోతున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగకుండా ఉంటాయి. అదేవిధంగా బాగా కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. ఇంట్లో సంపద పెరుగుతుంది. ఇంట్లో కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. వీరికి ఉన్నటువంటి కష్టాల నుంచి పూర్తిగా విముక్తి అనేది లభించబోతోంది. మంచి శుభవార్తలు కూడా వినబోతున్నారని చెప్పుకోవాలి. ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ 3 రోజుల్లోనే పూర్తవుతాయని చెప్పుకోవాలి. మీ జీవితంలో మీరు అనుకోని మార్పులు అనేవి జరగబోతున్నాయి. డబ్బు పరంగా బాగా అంటే బాగా కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. ఇంట్లో డబ్బు బాగా పెరుగుతుంది. అప్పుల బాధ నుంచి పూర్తిగా విముక్తి అనేది లభిస్తుంది. మీకు మనశ్శాంతి అనేది కలుగుతుంది. రేపటి రోజున ఈ రాశి వారికి బాగా అంటే బాగా కలిసి రాబోతుందనే చెప్పుకోవాలి. వీరికి తెలివితేటలు, ధైర్యం బాగా ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవాలి. ఏ పని చేసినా తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా కానీ బాగా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి కళ్ళల్లో ఎవరికీ తెలియని ఏదో శక్తి ఉంటుంది. అలాగే గుండెల్లో ధైర్యం కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. నా అనుకునే వాళ్ళ కోసం బాగా తోడుగా ఉంటారు. వారికి ఏ కష్టం ఎదురైనా సరే వీరు ఎప్పుడూ తోడుగా ఉంటారు. వీరు ఎవరిని కూడా మోసం అనేది చేయరు. కానీ వీరు ఎవరిని మోసం చేయరు. రేపటి రోజున వీరికి చాలా మంచి భవిష్యత్తు అనేది రాబోతుందని చెప్పుకోవాలి. అంతేకాకుండా మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. మీరు ఊహించిన విధంగా మీకు ధనలాభం అనేది కలగబోతోంది.
మీరు అనుకున్న పనులన్నీ కూడా జరిగిపోబోతున్నాయి. మీకు అన్ని మంచి రోజులు రాబోతున్నాయి. వీరికి కష్టానికి తగినటువంటి ఫలితం అనేది బాగా రేపటి రోజున లభించబోతోంది. అదృష్టం వర్ణించబోతోంది. రేపటి రోజున ఒక దైవానుగ్రహం అనేది మీ పైన బాగా ఎక్కువగా ఉంటుంది. దాని వలన బాగా కలిసి వస్తుంది. మీరు ఏ పని చేయాలనుకున్నా సరే అందులో విజయాన్ని సాధించగలుగుతారు. అంతేకాకుండా కాలం అనేది మీకు రేపటి రోజున బాగా అనుకూలంగా ఉండబోతోంది. మీ జీవితం చాలా కొత్తగా మారుతుంది. మీకు పట్టిన దరిద్రం వల్ల కూడా మొత్తము కూడా తొలగిపోబోతుంది. మీకు సంపద అనేది ఎక్కువగా పెరుగుతోంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం అనేది మారిపోబోతోంది. మరి ఆ దైవశక్తి ఎవరు అని మీకు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అంతేకాకుండా రేపటి రోజున విద్యార్థులకు వారి యొక్క కళ అనేది నెరవేరబోతోంది. మంచి స్థాయికి చేరుకుంటారు. అలాగే వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఒకవేళ ఇబ్బందులు ఉండి ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోయే సమయం అయితే రానే వచ్చేసింది. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్ అనేది లభించబోతోంది. అదేవిధంగా జీతం కూడా వారికి పెరగబోతోంది. ఆల్రెడీ ఎవరైతే ఈ రాశి వారు ఉద్యోగం చేసేవారికి ఉద్యోగ జీవితం మంచిగా మారబోతుంది. ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి రేపటి రోజున ఉద్యోగం అనేది తప్పకుండా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. అదేవిధంగా ఈ రాశి వారికి జాలి గుణం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా సరే ఏ సహాయం చేయడానికైనా ముందు ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలి అనే గుణం అనేది ఎక్కువగా ఉంటుంది. దానికోసం ఏ ప్రయత్నమైనా చేస్తూనే ఉంటారు. వీరికి యాటిట్యూడ్ అనేది ఎక్కువగా ఉంటుంది. మంచివారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడగానే ఉంటారు. ఎందుకంటే వీరికి ఎవరైనా సరే మంచి చేయాలి అంటే మాత్రం వారితో మంచిగా ఉంటారు. ఎవరైనా చెడు తలపెట్టాలి అంటే మాత్రం వారితో అంతే చెడ్డగా ఉంటారండి ఈ రాశివారు. వీరికి విలువ లేని చోట ఎక్కడా కూడా ఒక్క నిమిషం కూడా ఉండరు. వీరికి ఏది చెయ్యాలి అనిపిస్తే అదే చేస్తారు. ఒకరు చెప్పింది అసలు చేయరు. అలాగే ఈ రాశి వారికి దైవానుగ్రహం ఉంది అని చెప్పుకున్నాం కదా, ఆ దైవం ఎవరు? సాక్షాత్తు ఆ హనుమంతులు వారు. రేపటి రోజున ఆ హనుమంతుడి యొక్క అనుగ్రహం అనేది మీ పైన ఎక్కువగా ఉంటుంది. దాని వలన అఖండ అదృష్టం అనేది మీకు వర్ణించబోతోంది. మీరు పట్టిందల్లా బంగారంగా మారబోతోంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుంచి మిమ్మల్ని కాపాడుతూ మీకు తోడుగా ఉండి మీ వెనుకుండి మిమ్మల్ని నడిపిస్తున్నాడు. రేపటి రోజున హనుమంతుడి యొక్క ఆలయానికి వెళ్ళి 5 తమలపాకులు సమర్పించి 11 ప్రదక్షిణాలు చేయండి. హనుమంతులు వారికి తమలపాకులు అంటే చాలా ఇష్టం. ఇలా చేయడం వలన హనుమంతుడి యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. దాని వలన మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయి. మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. అదృష్టం అనేది మీకు అనుకూలంగా మారబోతోంది. మీ ఇంట్లో డబ్బు పరంగా ఏ లోటు ఉండదు. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఆరోగ్యం బాగుపడుతుంది. మీకు కుటుంబంలో మీరు అందరూ చాలా సంతోషంగా ఉంటారు. కాబట్టి రేపటి రోజున ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. అంతేకాకుండా హనుమంతుడి యొక్క అనుగ్రహం అనేది మీ పైన ఎక్కువగా ఉంటుంది. హనుమంతుడి యొక్క అనుగ్రహం అనేది మీ పైన ఎక్కువగా ఉంటుంది. దాని వలన మిమ్మల్ని ఎవరూ ఏమీ చేయలేరు. ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో వారే రేపటి రోజున తిరిగి మళ్ళా మీ దగ్గరికి వస్తారు.
ఈ రాశివారు రేపటి రోజున ఒక పేపర్ మీద జై శ్రీరామ్ అని 108 సార్లు రాసి మీ ఇంట్లో పూజ గదిలో పెట్టండి. దాని వలన మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు ప్రభావాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా విపరీతమైనటువంటి డబ్బు ధనలాభం అనేది వస్తుంది. మీ ఇంట్లో ఐశ్వర్యం సిద్ధిస్తుంది. జై శ్రీరామ్ అనే మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అసలు వదిలిపెట్టుకోకండి. రోజులు అయిపోయినాక సరే ఆ పేపర్ని నీళ్ళల్లో వేయండి. ఈ రాశికి చెందిన వారు రేపటి రోజున మీకు వీలైతే కొత్త అవకాశాలు వస్తే గనుక ఆ అవకాశాన్ని అసలు వదిలిపెట్టకండి. దాని వలన మంచి లాభాలు వస్తాయి. ఈ రాశి వారికి మంచి సంతానం అనేది లభిస్తుంది. పెళ్లి కోసం ఎదురు చూసేవారికి రేపటి రోజున మీకు సంబంధించినటువంటి సంబంధాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రెండు శుభవార్తలు ఖచ్చితంగా నెరవేరుతాయనే చెప్పుకోవాలి. ఈ రాశి వారిని పెళ్లి చేసుకున్న వారు చాలా అంటే చాలా అదృష్టవంతులనే చెప్పుకోవాలి. వారికి జీవితంలో ఏ లోటు కూడా ఉండదు. భార్యాభర్తల బంధం అనేది చాలా బలంగా ఉంటుంది. ఎలాంటి గొడవలు కూడా జరగవు. ఒకవేళ లేదు చిన్న చిన్న సమస్యలు వచ్చినా కూడా చాలా చక్కగా చాకచక్యంగా సమర్థించుకుంటారనే చెప్పుకోవాలి. అంటే వెంటనే కలిసిపోయే గుణం కలిగి ఉంటారు. సంతోషకరమైనటువంటి జీవితం అనేది వీరికి ఉంటుంది. ఈ రాశివారు మీకు రేపటి రోజున వీలైతే కోతులకి లేదా కుక్కలకి ఆహార దానం అనేది చేయండి. దాని వలన ఎంతో పుణ్యం అనేది మీకు లభిస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు వచ్చేటటువంటి అడ్డంకులన్నీ కూడా దూరమైపోతాయి. ఆగిపోయినటువంటి డబ్బు అనేది మీకు చేతికి తిరిగి వస్తుంది. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభం అనేది కలుగుతుంది. ఈ రేపటి రోజున ఇంత పెద్ద గొప్ప అవకాశాన్ని అసలు వదిలిపెట్టుకోకండి. ఈ రాశికి చెందిన వారు రేపటి రోజున ఎవరితో కూడా గొడవలకి వెళ్ళకండి. దాని వలన మీకే నష్టం జరిగే అవకాశం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. రేపటి రోజున ముఖ్యంగా ఒక ఇద్దరు వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. వారి పేరు ఏ అక్షరంతో స్టార్ట్ అవుతుంది అంటే PM అనే అక్షరంతో వారి యొక్క పేరు అనేది స్టార్ట్ అవుతుంది. ఈ రెండు అక్షరాలు పేరున్న వారితో కొంచెం రేపటి రోజున చాలా జాగ్రత్తగా ఉండండి. వారి వలన రేపటి రోజున మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అంతేకాకుండా మీకు వచ్చేటటువంటి అదృష్టం అనేది కూడా రాకుండానే పోతుంది. కాబట్టి వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా రేపటి రోజున మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే కనుక గురువారము లేదా శుక్రవారము రోజు మొదలు పెట్టండి. దాని వలన ఈ రాశి వారికి మంచి లాభాలు లభిస్తాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. అదేవిధంగా రేపటి రోజున ఈ రాశి వారు నలుపు రంగు వస్త్రములను అసలు ధరించకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే మాత్రం వేరే రోజుల్లో ధరించుకోండి. దాని వలన ఎటువంటి సమస్యలు అనేవి కూడా మీకు రాకుండా పోతాయి. రేపటి రోజున మీకు బాగా కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, గులాబీ, తెలుపు ఇలా ఏ రంగులైనా సరే మీకు రేపటి రోజున బాగా కలిసి వస్తాయి. మీకు కలిసి వచ్చే సంఖ్యలు 1, 3, 5. ఇవి మీకు బాగా కలిసి వచ్చే సంఖ్యలుగా చెప్పబడుతున్నాయి. విన్నారు కదండి ఈ రాశి వారికి రేపటి రోజున ఎలా ఉండబోతుందో, ఏ దేవుడి యొక్క అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంది, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, పాటించవలసిన పరిహారాలేంటి, చేయవలసిన దేవతారాధన అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోనండి.